నమస్కారం. మనం సిఎల్ఎఫ్ కటాఫ్ ఎంట్రీ చేస్తున్నాం. Current assets, fixed assets, equity, liability, income, expenditure entry చేసాం. ఇక్కడ next options borrowings, closed loan, lending closed loan. C L F ఏ సంస్థ నుండైనా లోన్ తీసుకువచ్చి క్లోజ్ చేసి ఉంటే బారోయింగ్స్లో ఎంట్రీ చేయాలి. లెండింగ్ క్లోజ్డ్ లోన్స్, సిఎల్ఎఫ్ నుండి వివోకి ఇచ్చినటువంటి లోన్స్ క్లోజ్ అయిన వాటిని ఇక్కడ ఎంట్రీ చేయాలి. సిఎల్ఎఫ్కి ఎక్కడి నుండి లోన్స్ రాలేదు, అందుకే బారోయింగ్స్ ఏమీ ఎంట్రీ చేయటం లేదు. లెండింగ్ క్లోజ్ లోన్స్ ఎంట్రీ చేద్దాం. లెండింగ్ క్లోజ్ లోన్స్ క్లిక్ చేద్దాం. Loan given to V O name select చేయాలి. డ్రాప్ డౌన్ నుండి వివో నేమ్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ వివో సెలెక్ట్ చేసాం, అక్కడ వివో నేమ్ సెలెక్ట్ చేయాలి. ఆయుషి గ్రామ సంఘం. Fund source community investment loan C I F. Total loan numbers నాలుగు. లోన్ అమౌంట్ వచ్చేసి పది లక్షల రూపాయలు. ఈ విధంగా అన్ని గ్రామ సంఘాల క్లోజుడ్ లోన్స్ లెండింగ్స్ని ఎంట్రీ చేయాలి. సేవ్ బటన్ పైన క్లిక్ చేసి సేవ్ చేద్దాం. కింద సమ్మరీ కనిపిస్తోంది, మీరు చూడవచ్చు. ఈ విధంగా అన్ని వివోస్కి క్లోజ్డ్ లోన్ లెండింగ్ ఎంట్రీస్ చేయాలి.